Hi guys, welcome back to our channel saitejus world. ఈరోజు వీడియోలో డాండ్రఫ్ని ఎలా ఈజీగా క్యూర్ చేసుకోవచ్చో నేను చెప్తానండి. సో ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి పొల్యూషన్ వల్ల చాలామంది కాదు అందరికీ కూడా డాండ్రఫ్ అనేది మస్ట్ అయిపోయింది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా hair Care అనేది ప్రాపర్గా తీసుకోకపోతే మాత్రం డాండ్రఫ్, ఇచింగ్ అన్నీ వస్తాయన్నమాట, హెయిర్ ఫాల్ అవ్వడం. సో మస్ట్ అండ్ షుడ్గా మనం హెయిర్ ప్యాక్ అనేది కంపల్సరీగా ఎవ్రీ వీక్ అనే అప్లై చేసుకోవాలండి. ఈరోజు అయితే నేను మెంతులతో హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంకా ఏమేమి మిక్స్ చేశాను అనేది వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ అయితే మెంతులు ఒక త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ తీసుకున్నాను, మా పాపకు కూడా అప్లై చేయొచ్చు అని చెప్పేసి. మెంతులు ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అప్లై చేసుకోవాలంటే మాత్రం అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అన్న నానబెట్టాలన్నమాట. మెంతులు డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే హెయిర్ సాఫ్ట్నెస్ని కూడా ఇస్తుందన్నమాట. రూట్స్ నుంచి టిప్స్ వరకు కూడా హెయిర్ అనేది స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ hair fall control చేస్తుంది. హెయిర్ బ్లాక్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుందండి. పొల్యూషన్ నుంచి కూడా కాపాడుతుంది. నెక్స్ట్ మనం సోక్ చేసిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఎవరు కూడా పడేయద్దు. ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఇవి మీరు టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. హెయిర్కి మనం ఈ వాటర్ స్ప్రే చేసుకున్నా సరే రూట్స్కి బాగా అప్లై అయ్యి డాండ్రఫ్ అనేది కంట్రోల్ అవుతుందండి. థిక్నెస్ అనేది అవుతుందన్నమాట. హెయిర్ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మెంతులు అండ్ కర్డ్ అండి, పుల్లటి పెరుగుని తీసుకోండి, డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్లాక్సీడ్స్ జెల్ అనేది యూజ్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి అది వేసేసుకుంటున్నాను. ఒకవేళ ఎవరి దగ్గరన్నా లేకపోతే ఫ్లాక్సీడ్స్ నానబెట్టుకొని అవి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, జెల్లే అవసరం లేదు. సో ఈ మూడు కూడా మిక్స్ చేసేసుకోవడమే. ఒకవేళ ఫ్లాక్సీడ్స్ జెల్లే మిక్స్ చేయాలి అనుకుంటే మెంతులతో పాటు మిక్సీలో వేసేయండి, ఎందుకంటే అది కలవదన్నమాట మనం మిక్స్ చేస్తున్నప్పుడు. అందుకని నేను మిక్సీలో అయితే వేసేసాను అనమాట. సో చూసారు కదా బ్యాటర్ అనేది ఎలా ఉందో, బాగా పల్చగా అయితే చేసుకోవద్దు, ఎందుకంటే అప్లై చేసుకునేటప్పుడు మనకి కారిపోతూ ఉంటుందన్నమాట. ఇలాగా కొంచెం థిక్గానే చేసుకోండి పేస్ట్ అనేది, అప్లయింగ్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీరు ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. ఏ ప్యాక్ అప్లై చేసుకున్నా సరే ఆయిల్ హెయిర్ మీద అయితే అప్లై చేసుకోండి, సూపర్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే నైట్ ఆయిల్ పెట్టుకొని మార్నింగ్ అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ ఆయిల్ పెట్టుకొని ఈవినింగ్ అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఈవినింగ్ అయినా హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవచ్చు. రిజల్ట్స్ అయితే అమేజింగ్గా ఉంటాయి. నేనైతే ఎప్పుడూ ఆయిల్ హెయిర్ మీదే ప్రిఫర్ చేస్తానన్నమాట.
ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా హెయిర్ చూసారు కదా ఎంత ఫ్రీజీగా ఉందో. ఆఫ్టర్ హెయిర్ ప్యాక్ నా హెయిర్ ఎంత బాగుంటుంది అనేది చూడండి మీరే, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అప్లై చేసే ముందు ఒకసారి హెయిర్ని కోమ్ చేసుకొని చిక్కులు లేకుండా అప్పుడు అప్లై చేసుకోండి. రూట్స్కి అప్లై చేసుకునేటప్పుడు ఒకసారి మనం మసాజ్ లాగా చేసుకుంటే రూట్స్కి బాగా అప్లై అవుతుందన్నమాట. ఒకవేళ అంటే టైం లేక డైరెక్ట్గా కొంతమంది అప్లై చేసుకుంటాం కదా, పాయ పాయ తీయలేం కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫింగర్ టిప్స్తో రూట్స్కి మసాజ్ చేసుకోండి, పడుతుందన్నమాట. ఇదొక టిప్ చెప్పాలనుకున్నాను. చాలామంది ఓన్లీ రూట్స్కి మాత్రమే అప్లై చేసుకుంటారండి. సో అలా కాదు, రూట్స్ టు టిప్స్ వరకు అప్లై చేసుకోండి. మన హెయిర్ మొత్తం కూడా బాగుండాలి, షైనీగా ఉండాలి, సిల్కీగా ఉండాలి అనుకుంటే రూట్స్ టు టిప్స్ వరకు కంపల్సరీగా అప్లై చేసుకోండి. డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. సో నేనైతే మొత్తానికి బాగా అప్లై చేసేసుకున్నాను. ఆఫ్టర్ హెయిర్ వాష్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. Minimum half an hour to forty five minutes ఉంచుకుంటే సరిపోతుందండి. నేను హెయిర్ వాష్ చేసుకొని మళ్ళీ కలుస్తాను. ఆఫ్టర్ హెయిర్ వాష్ నా హెయిర్ చూడండి ఎంత సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా ఉందో. చాలా చాలా బాగుంది. అమేజింగ్ రిజల్ట్ అయితే వచ్చిందండి. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి. మీకు నా హెయిర్ చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుంది అనేది. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. లాంగ్ హెయిర్ లాంగ్ హెయిర్ అంటాం కానీ మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. ఊడిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో హెయిర్ చూసారు కదా, నేనైతే కోమ్ చేసుకున్నానండి. ఎందుకంటే మెంతులు కాబట్టి కొంచెం ఆ జిగురు అనేది అవి ఉండిపోతూ ఉంటాయన్నమాట. సో అందుకని నేను మీకు కోమ్ చేసుకొని చూపిస్తున్నాను. కానీ మనం కోమ్ చేసినప్పుడు కూడా చిక్కులు అనేవి అస్సలు రావండి, ట్రస్ట్ మీ. ఎందుకంటే ఇందులో ఫ్లాక్సీడ్ జెల్ కూడా మనం యూజ్ చేసాం కదా, రెండు జిగురుగానే ఉంటాయి. సో చాలా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మా పాపకైతే అప్లై చేస్తున్నానండి. తన హెయిర్ చూపిస్తాను చూడండి ఎంత ఫ్రీజీగా ఉందంటే. తనది కొంచెం కర్లీ హెయిర్ టైప్లో ఉంటుందన్నమాట. హెయిర్ ప్యాక్ బిఫోర్ చూపిస్తున్నాను, ఆఫ్టర్ హెయిర్ ప్యాక్ ఎలా ఉంటుంది అనేది హెయిర్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే తిన హెయిర్ మీద డిఫరెన్స్ అనేది మీకు బాగా తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఆఫ్టర్ హెయిర్ వాష్ అయితే మళ్ళీ చూపిస్తాను. ఆఫ్టర్ హెయిర్ వాష్ మా పాప హెయిర్ చూడండి ఎలా ఉందో మీకే తెలుస్తుంది కదా రిజల్ట్ అనేది. మనకి హెయిర్ అనేది మెంతులు పెట్టుకోవడం వల్ల బౌన్సీగా కూడా ఉంటుందండి. ఎవరిదైతే సన్నగా ఉంటుందో హెయిర్ వాళ్ళది కొంచెం థిక్గా కనిపిస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.